ఇక ఇరాన్ పై ఇజ్రాయెల్ దాడి నేపథ్యంలో ట్రంప్ ఆసక్తికర ట్వీట్ చేశారు. అణు ఒప్పందంపై ఇరాన్ కి ట్రంప్ మరొకసారి వార్నింగ్ ఇచ్చారు. దాడులతో విపరీత పరిణామాలే తప్ప సాధించేది ఏమీ లేదని, ఇకనైనా అమెరికాతో అణు ఒప్పందం కుదుర్చుకోవాలి అంటున్నారు. పరిస్థితి చెయ్యి దాటక ముందే తమతో చర్చలు జరపాలంటూ తన సొంత సోషల్ మీడియా అకౌంట్ లో పోస్ట్ చేశారు ట్రంప్. ఇక యుఎస్ తో అణు ఒప్పందం కుదుర్చుకోవాలని ఎన్నిసార్లు సూచించినప్పటికీ టెహ్రాన్ అంగీకరించలేదు అన్నారు ట్రంప్. ప్రపంచంలోనే ఎక్కడా లేని అత్యుత్తమ, అత్యంత ప్రాణాంతకమైన సైనిక పరికరాలని అమెరికా తయారు చేస్తోందని, అందుకే అనేకం అందులో ఇజ్రాయెల్ వద్ద ఉన్నాయని చెప్తున్నారు. వాటిని ఎలా ఉపయోగించాలో కూడా ఆ దేశానికి తెలుసని, తర్వాత పరిస్థితి తాను ఊహించిన దానికంటే దారుణంగా ఉంటుందంటూ హెచ్చరిస్తున్నారు ట్రంప్. ఎన్ని చెప్తున్నప్పటికీ కొందరు ఇరాన్ నేతలు తన మాటలు పట్టించుకోకుండా ధైర్యంగా మాట్లాడుతున్నారని ట్రంప్ అన్నారు. కానీ భవిష్యత్తులో ఏం జరుగుతుందో వారికి కూడా తెలియదంటూ రాసుకొచ్చారు. ఇరాన్లో ఇప్పటికే చాలా మంది ప్రాణాలు కోల్పోయారని, భారీ విధ్వంసం జరిగిందన్నారు ట్రంప్. ఈ మారణ హోమం మరింత దారుణంగా మారడానికి కొంతే సమయం పడుతుందని, పరిస్థితులు చెయ్యి దాటిపోకముందే ఇరాన్ తమతో ఒప్పందం చేసుకోవాలని ట్రంప్ సూచించారు. అయితే ఇరాన్ మాత్రం దీనికి అంగీకరించలేదు. అమెరికాతో ఒప్పందానికి నిరాకరించింది. తమ దేశం ఎవరి ముందు మోకరలేదు అంటూ ప్రకటన చేసింది ఇరాన్.